గోదావరిఖని శివారు ప్రాంతమైన గోదావరి నదిలో గురువారం ఉదయం రెండు మృతదేహాలు లభ్యమయ్యాయి. చేపల వేటకు వచ్చిన జాలర్లు మృతదేహాలు నీటిపై తేలి ఉండటాన్ని గుర్తించి బయటకు తీశారు.
ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, గోదావరిఖని తిలక్ నగర్కు చెందిన నజీముద్దీన్ గత 2 రోజుల క్రితం గోదావరి నదిలో దూకడంతో వెంటనే జాలర్లు గాలింపు చర్యలు చేపట్టినా దొరకలేదు. దీంతో 2 రోజుల తర్వాత అతని మృతదేహం నీటిలో తేలుతూ కనిపించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. అయితే ఈ మృతదేహాన్ని బయటకు తీయడానికి జాలర్లు వెళ్లిన సమయంలో మరొక మృతదేహం నీటిలో తేలియాడుతూ కనిపించింది. వెంటనే జాలర్లు రెండు మృతదేహాలను బయటకు తీయగా మరో మృతుడు శివాజీనగర్కు చెందిన కొయ్యాడ రాకేష్గా గుర్తించారు. అయితే నజీముద్దీన్ నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవడానికి పంటి నొప్పితో డిప్రెషన్ కారణమని తెలియగా, కొయ్యాడ శ్రీనివాస్ మాత్రం మానసిక అనారోగ్యం కారణంగా ఒంటరిగా ఉంటూ ఆత్మహత్యకు పాల్పడినట్లు తెలియవచ్చింది. టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు సాగిస్తున్నారు.
సిటీ న్యూస్లో చిన్న విరామం తీసుకుందాం.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. 100 రూపాయలకే సింథటిక్ చీర 5 మీటర్లు, 150 రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, 199 రూపాయలకే రిమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, 400 రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, 600 రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, 1600 రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు అంబోస్ పట్టు చీరలు, 2000 రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, 3000 రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, 4000 రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.